నమస్తే, welcome to Praja Nadi News. ముఖ్యంగా తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము praja nadi news తరపున. ఇక కొన్ని వార్తలు వచ్చాయి, వార్తల్లో అసలు ఎలా ఉంది పరిస్థితి అనేటువంటి విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా రాజీవ్ యువ వికాసానికి సంబంధించి తాత్కాలిక బ్రేక్ అనేటువంటి ఒక సంచలనమైన వార్తను చూడడం జరిగింది. దాని గురించి ఒకసారి మనం అసలు ఏంటిది, అందులో ఉన్నది ఏంటిది, మరి వాళ్ళు చెప్పేటి ఏంటిది, ప్రభుత్వం చేస్తున్నటువంటిది ఏంటిది అనేది ఒకసారి మనము క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు మనకు ఆంధ్రజ్యోతిలో ఇది వచ్చింది. రాజీవ్ యువ వికాసానికి తాత్కాలిక బ్రేక్, నేటి నుంచి రుణ మంజూరు పత్రాల అందజేత వాయిదా, కొనసాగుతున్న దరఖాస్తుల పరిశీలన, పూర్తి స్థాయి పరిశీలన తర్వాతే అర్హుల జాబితా. సో మీరేమన్నారు అంతకుముందు ప్రభుత్వానికి సంబంధించి జూన్ 2నే ఎట్టకేలకు రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఆ యొక్క లబ్ధిదారులకు పత్రాలు అందజేస్తామని చెప్పిండు. సో మళ్ళా ఇప్పుడు మాట మారవడం పట్ల కూడా చాలా మంది నిరుద్యోగులంతా కూడా ఉత్సాహంతో ఉన్నంతా కూడా నిరాశకు గురైనటువంటి పరిస్థితి ఇక్కడనైతే కనబడుతా ఉన్నది. ఇంకేమంటున్నారో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. వీడియోను కూడా మీరు చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అసలు ఎటు పోతున్నది తెలంగాణ ప్రభుత్వం అంటే Congress ప్రభుత్వం ఎట్లా పోతుంది, ఎటు పోతున్నది, మరి నిజంగా అంటే ఏమంటారు, నిజంగా ఇచ్చినటువంటి హామీలను మరి నెరవేరుస్తారా లేదా అనేటువంటి విషయాలను కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. అసలు ఏం జరుగుతుందో అని కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం ఒకసారి. రైట్, చూడండి ఒకసారి క్లియర్ గా చూద్దాం. నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకం కింద రుణ మంజూరు పత్రాల అందజేతకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. వాస్తవానికి సోమవారం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున ప్రారంభించి ఈ నెల 9 వరకు లబ్ధిదారులకు ఈ పత్రాల పంపిణీ చేయాల్సి ఉంది. అయితే వీటి పంపిణీకి సంబంధించి ఆదివారం రాత్రి వరకు ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు రాకపోవడంతో ఏర్పాట్ల విషయంలో అధికార యంత్రాంగం అయోమయంలో పడిపోయింది. ఎట్టకేలకు సోమవారం జరగాల్సిన రుణ మంజూరు పత్రాల అందజేత విషయంలో దానిపైన ఆదివారం రాత్రి cm revanth reddy మంత్రులతో నిర్వహించిన సమావేశంలో వాయిదా వేసినట్లు ప్రకటించిందట. సమావేశంలో రాజీవ్ యువ వికాసంపై చర్చించారు. ఈ సందర్భంగా రాజీవ్ యువ వికాసానికి అంచనాలకు మించి దరఖాస్తులు వచ్చాయని, అనర్హులకు పథకం అందకుండా చూడాలన్న ఫిర్యాదులు పెద్ద ఎత్తున వచ్చాయని మంత్రులు సమావేశంలో సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. దరఖాస్తుల స్క్రీనింగ్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయి పరిశీలన తర్వాతే అర్హుల జాబితాలను ప్రకటించాలని నిర్ణయం తీసుకున్నారు. మరింత లోతుగా విశ్లేషించి లబ్ధిదారులను గుర్తించాలని నిర్ణయించారు. ఒక అనర్హుడికి రాజీవ్ యువ వికాసం ద్వారా లబ్ధి చేకూరొద్దని తెలిపారు. ఈ అంశంపై కేబినెట్ లో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారట. అయితే ఈ అంశంపై కేబినెట్ లో నిర్ణయం తీసుకుంటారు. అదేవిధంగా ఈ నెల 5న కేబినెట్ సమావేశం నిర్వహించాలని కూడా వివేకసభపై స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నది. ఈ కారణాలు పరిగణలోకట. రాజీవ్ యువ వికాస పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా 16.23 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా ఇందులో నుంచి 5 లక్షల మంది లబ్ధిదారులను ఎంపిక చేసి స్వయం ఉపాధి కల్పించాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఈ నేపథ్యంలోనే ఈ నెల 2 నుంచి 9 వరకు రుణ మంజూరు పత్రాలు పంపిణీ జరుగుతుందని అందరూ చూసారు, అంతా చూసారు కూడా. మొదటి విడతలో 50,000 నుంచి 1,00,000 రూపాయల లోపు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు మాత్రమే మంజూరు పత్రాలు అందజేస్తామని ఇటీవల ఏం చేసిండు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రకటించింది. కేటగిరీ 1లో 50,000 నుంచి 1,00,000 వరకు దరఖాస్తుల సంఖ్య చాలా తక్కువ ఉన్నది కాబట్టి అట్లా చేద్దామని ఉన్నారు. మొత్తానికైతే ఎట్టకేలకు వాయిదా పడింది. సో వాయిదా పడడానికి ఏం జరుగుతుంది మరి? వాయిదా ఎందుకు వేసిండ్రు అంటే ఇంకా పూర్తి కాలేదట. వాళ్ళు ఎట్లాగూ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మొదటి దఫా ఇద్దామన్నారు కేటగిరీ 1 కింద. కానీ దానికే బొచ్చలు వచ్చినాయి. ఇప్పటికే మరి ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు రాష్ట్రంలో? కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోరా? సో వాళ్ళ వాళ్ళ వృత్తులకు సంబంధించి వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే ఫోటో స్టూడియోనా, లేకపోతే ఐదా, లేకపోతే ఇదే ఇదే ఏదో ఒకటి 4 లక్షల వరకు పెట్టుకుంటే కొంచెం వెసులుబాటు కలుగుతుంది. ఆ యొక్క బిజినెస్ ను మనం ఒక దేన్నో ఒక స్థాపించుకొని మనం స్వయం ఉపాధి దిశగా పొందాలని కూడా వాళ్ళు కూడా అకుంఠిత దీక్షిత ఎవరున్నారు? నిరుద్యోగులు ఉన్నారు. మరి వాళ్ళ యొక్క ఆశలను మీరు ఇలా తాపకోసారి వాయిదా వేస్తూ లడియాసలు చేయడం అయితే సరికాదు. ఎందుకంటే వాళ్ళు గొప్ప ఆశలతో ఉన్నారు. ఆల్రెడీ మొన్న మీరు దరఖాస్తు చేసుకున్నారు. ఆ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి వాళ్ళను ఒక ఎంక్వైరీకి ఏదో ఎంఆర్ఓ ఆఫీస్కో ఎంపీ ఆఫీస్కో పిలిచినాక కూడా మళ్ళీ మీరు ఇట్లా దీన్ని వాయిదా వేయడం పట్ల కూడా నిరుద్యోగులు నిజంగా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. సో ఇదే సరే, ఈ మీరు బాండింగ్ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఇస్తారు కావచ్చు. ఇచ్చిన కూడా పుసుకున్న ఎలక్షన్ కూడా అంటే మిగతా వాళ్ళకి అందరికి అంతే అయిపోయినట్టే. సరే మీరు ఇచ్చిన వాళ్ళకి ఏం చేస్తారు? ఇన్ని లక్షల మందికి నిరుద్యోగులకు మేము రాజీవ్ యువ వికాసం కింద ఇంత మందికి ఇచ్చామని కూడా మీరు డబ్బా కొట్టుకుంటారు. మీరు చేస్తున్న అంటే ప్రభుత్వం చేస్తున్నది ప్రభుత్వం చేయబోదు కూడా ఇదే అని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. చాలా మంది విశ్లేషకులు చెప్తున్నారు, కొంతమందికి 50,000 నుంచి వెళ్ళి 1,00,000 రూపాయల వరకు సరే మన కొంత ఈ ఏది మంజూరు పత్రాలు అందజేసి తర్వాత పొలిటికల్ కి సంబంధించి అంటే సర్పంచ్ ఎలక్షన్లు ఎంపీటీసీ చెప్పి వస్తాయి కదా, జూన్ ఎండింగ్ అది జూలై వస్తున్నారు. సో అప్పటి వరకు దీని ఏమన్నది, ఇలా 2వ తారీఖు కొంచెం మెల్లగా జరిపిన అనుకో 15వ తారీఖు అవుతుంది. 15వ తారీఖు ఆ మధ్యలో ఎలక్షన్ కూడా వస్తే ఇలాంటి ఎలక్షన్ కోడ్ బ్రేకింగ్ న్యూస్ అనుకుంటా రాజీవ్ యువ వికాసానికి సంబంధించి బ్రేక్ పడింది. ఇంక తర్వాత ఎలక్షన్ వల్ల ఉంటుంది, ఇన్ని లక్షల మందికి ఉంటుందని మళ్ళీ చెప్తారు. లాస్ట్కు ఎవరు లాస్ట్ అయ్యేది నిరుద్యోగులే, ఎర్రి పుష్పాలు కూడా నిరుద్యోగులే. లాస్ట్కి ఏమున్నది, సరే కొంతమందికి ఇచ్చిన అని చెప్తారు. అరే ఇచ్చిన అని కూడా ఓట్లు అవుతారు కావచ్చు. మరి ఏమని పరిస్థితి? పోయినసారి కూడా గట్లనే చేసిండు ఇత్త ఇత్త అని. గత ప్రభుత్వంలో కూడా, పోయిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో కూడా గిట్లనే చేసి ఇబ్బందులకు అంటే మామూలుగా వాళ్ళు కూడా అంటే ఒక డిఫాల్ట్ అయిపోయింది, ఒక మైనస్ అయిపోయింది. ఇస్తే కరెక్ట్ ఇవ్వాలి. ఏదో ఎలక్షన్ల పేరుతోటి వాళ్ళు చేసుకొని ఇది కొంతమందికి ఇచ్చి మేము దాంట్లో హైప్ పెంచుకొని మేము సీట్లు కలిసి సర్పంచులను ఇంకా కూడా ఎక్కువ మందిని గెలిపించేదా అని మీరు అనుకుంటారేమో. కానీ అక్కడ నిరుద్యోగులు తెలివికల్లోలే కాబట్టి వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళు కాదు కదా. ఎవరు ఎక్కడ వేయాలో ఎక్కడ ఒత్తాలని కూడా తెలుసు. ఒత్తుతేనే కదా అప్పుడు గత ప్రభుత్వాన్ని ఒత్తుతేనే మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చిళ్ళు. వాళ్ళు కనుక అంటే నిరుద్యోగులు పటిష్టంగా లేకపోతే మళ్ళీ ఆ ప్రభుత్వం వచ్చేది. గట్టిగున్నారు కాబట్టి మార్పు కావాలి అని వాళ్ళు వచ్చిళ్ళు. సో ఇప్పటికైనా మీరు ఇంకోటి ఏంటిదంటే 2025 ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇప్పుడు మొత్తం ఉద్యోగాల జాతర అన్నారు. ఇప్పటికైనా నిరుద్యోగుల పక్షాన మీరు జాబ్ క్యాలెండర్ ను ఎట్లయితే రిలీజ్ చేసిందో దాని ప్రకారంగానే మీరు ఉద్యోగాలు చేయాల్సిన ఆవశ్యకత ఉంది, ప్రకటించాల్సిన అవసరం 100% ఉన్నది. సో నిరుద్యోగులను ఇట్లా వాళ్ళతో ఆటలు ఆడుకోవద్దండి. రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఏదో కొంత వస్తుంది, పైదో పరకో వస్తుంది, మేము దాన్ని కొంచెం ఏదో ఒకటి చేసుకున్నా మా తల్లిదండ్రులకు ఆసరా ఉంటామని వాళ్ళంటే వాళ్ళు అనుకుంటే మీరేమో ఇట్లా కాలయాపన చేస్తున్నారు. ఇన్ని రోజుల బట్టి ఇంకా కూడా ఎన్నిసార్లు చేస్తారు, ఇంకా పర్యవేక్షణ చేస్తున్నారట. దీనికోసం మళ్ళీ క్యాబినెట్ లో మరి స్పష్టత తీసుకున్నారు. ఆల్రెడీ మీరు చెప్పిండ్రు 50,000 నుంచి వెళ్ళి 1,00,000 రూపాయల వరకు కేటగిరీ 1 కింద ఇస్తామని చెప్పిండ్రు. ఇంకో కొంతమంది వాళ్ళ బడ్జెట్ వాళ్ళు 4 లక్షలు పెట్టుకున్నాడు. అంటే ఇప్పుడు దీన్ని చూస్తే ఆ 4 లక్షలు పెట్టుకున్నది వట్టిదేనా ఇంకా ఆలోచన కథ కంటిగానే ఏం కాదు, అయిపోయినట్టేగా కథ కంటిగా అయిపోయినట్టేగా ముచ్చట. సో ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించాలి. దృష్టి సారించి తప్పకుండా ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి నిరుద్యోగుల మీద ఆశల మీద నీరు వెళ్ళకండి. తప్పకుండా మీరు ఏదైతే ఉన్నారో దాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. వాళ్ళ జీవితాలతో ఆడుకోకండి. ఇప్పటికే నిరుద్యోగులు కుప్పలు కుప్పలుగా ఉన్నారు, ఇంకా వస్తూనే ఉంటారు. ఒక్కొక్క అకాడమిక్ ఇయర్ అవుతూనే ఉంటే వస్తూనే ఉంటారు. వాళ్ళకు నిరుద్యోగులకు అట్లా ఇబ్బందులు పెట్టకండి. వాళ్ళకి ఏదైతే ఉన్నారో రాజీవ్ యువ వికాసానికి మీరు ప్రభుత్వం, Congress ప్రభుత్వం ఇది ఏదైతే ఉందో మీరు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా క్లియర్ కట్ 100% చేయండి. సో సరే కొంచెం లేట్ అవుతుంది కావచ్చు, కానీ చేసుకుంటా పోండి. కానీ ఇచ్చుడుతో మళ్ళీ ఎలక్షన్ల బ్రేక్ అది ఇంత కాదండి. సో ఇప్పటికైనా ప్రభుత్వం మరి వీళ్ళకు ఎట్లా హామీ ఇస్తుంది? నిజంగా రాజీవ్ యువ వికాసానికి సంబంధించి పక్కగా నిరుద్యోగులకు లబ్ధి చేకూరుతుందా లేదా అనేది కూడా ప్రభుత్వం పెద్దలు నిర్ణయిస్తారు. సో చూద్దాం మరి. చూస్తూనే ఉన్నారు Prajanadi. Thank you so much.